హలో అండి, ఈరోజు మీకు నేను princess cut front open cutting and స్టిచ్చింగ్లో ఖర్చులు కనిపించకుండా కుట్టుకోవడము చూపిస్తానండి. ముందుగా మనం బ్యాక్ పార్ట్ని డ్రా చేసుకుని కట్ చేసుకున్న దాన్ని ఫ్రంట్కి ఇలా స్ట్రైట్గా వేసుకోవాలండి. స్ట్రైట్గా వేసుకున్న తర్వాత భుజాల దగ్గర ఖర్చు పెట్టుకుని అండ్ ఫ్రంట్ నెక్ డీప్ 5.5 ఉందండి వాళ్ళది. అది పెట్టుకున్న తర్వాత పట్టి కాజా పట్టి వైపు మినిమం 6 అంగుళాలు ఉండాలండి పట్టి. ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకోండి మిడిల్ డాట్కిను అయినా పైన కింద ఖర్చుకి. ఆ తర్వాత భుజం దగ్గర నుంచి చెస్ట్ ఎండింగ్ పాయింట్ నార్మల్ బ్లౌజ్కి ఎలా డ్రా చేస్తారో అలా డ్రా చేసి ఎక్స్ట్రా అలా వదిలేయండి. ఆ కింద గీతని అలా డ్రా చేసుకున్న తర్వాత నార్మల్ బ్లౌజ్కి మెయిన్ డాట్కి ఎలా పెట్టుకుంటాము మిడిల్గా అది బ్లౌజ్ ప్రకారం అలా కొలత కొలుచుకుని పెట్టుకోవాలండి. తర్వాత ఆది బ్లౌజ్ ప్రకారం మనం మెయిన్ డాట్ని ఎలా డ్రా చేసుకుంటామో అలా డ్రా చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. చంక డాట్ కూడా చంక రౌండ్ మిడిల్కి మార్క్ పెట్టుకుని అక్కడి నుంచి మెయిన్ డాట్కి ఇలా డ్రా చేసేసుకుని ఇలా క్రాస్గా వేసుకోండి డ్రాయింగ్ని. ఆ తర్వాత మీకు ఎలా డ్రా చేస్తున్నానో అలా క్రాస్గా డ్రా చేసుకోండి. ఎందుకంటే బ్యాక్ ఎంత పొడవు ఉందో అంత పొడవు వచ్చేస్తే పొట్ట మీదకి వచ్చేస్తుంది హుక్ పట్టి తాళ్ళు పట్టి. అలా క్రాస్గా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ని కొలుచుకోవాలండి. కరెక్ట్గా ఉందో లేదో కొలుచుకుని ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఖర్చులతో సహా అలా డ్రా చేసుకోవాలండి. ఆ తర్వాత నీట్గా కట్ చేసేసుకోండి. అర్థం కాకపోతే రిపీటెడ్గా చూడండి. కింద క్రాస్ని కూడా అలా జాగ్రత్తగా కట్ చేయండి. ఇప్పుడు left part right part chest తేడా తెలియడానికి అలా మార్క్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత లైనింగ్ మీద ఇలా వేసి కట్ చేసేసుకోండి నీట్గా. లైనింగ్ని కట్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్కి సిల్క్ది అయితే ఎక్స్ట్రా తీసుకోవాలండి. పట్టువి అయితే కదలవు సాగవు కాబట్టి కరెక్ట్గా ఎంత ఉందో అంత తీసుకోవచ్చు. ముందు నేను ఎక్స్ట్రా తీసుకున్నాను, ఆ తర్వాత అడిషనల్గా ఉన్నదాన్ని కట్ చేసేసానండి. అలాగా ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువ ఉంటే నష్టమేం లేదు, కానీ తక్కువ ఉంటేనే ఇబ్బంది పడతామండి కుట్టేటప్పుడు సాగిన క్లాత్. ఈ విధంగా సెకండ్ పార్ట్ని అలా మిడిల్లోకి మడిచి డాట్ పెట్టుకోవాలండి. డాట్ పెట్టుకుని మార్క్ కూడా అలా గీసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని అలా జాగ్రత్తగా కట్ చేయాలండి. కుట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా ఈక్వల్గా పెట్టుకుని కుడితే హెచ్చు తగ్గులు సాగడాలు రావండి. నెక్ వైపు ఉన్న పార్ట్ని నేను ఆల్రెడీ లైనింగ్తో అటాచ్ చేసేసాను. అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇన్విజిబుల్గా చూపిస్తున్నాను చూడండి. ఒరిజినల్ వైపు ఒరిజినల్ని ఇటువైపు పెట్టుకుని లైనింగ్ని కూడా అటువైపు పక్కకు వేసి ఈ విధంగా కొంచెం కొంచెంగా మార్కు పెట్టుకుని అలా స్టిచ్ చేసుకోవాలండి నీట్గా. మామూలుగా అయితే మనం లైనింగ్తో అటాచ్ చేసిన తర్వాత కుట్టేస్తాము, అప్పుడు ఖర్చులు కనిపిస్తాయి. ఖర్చులు కనిపించకుండా ఇలా కుడితే బెనిఫిట్ ఏంటంటే చూడడానికి నీట్గా ఉంటుంది అండ్ పట్టు క్లాత్ అయితే గుచ్చుకుంటుంది కాబట్టి గుచ్చుకోకుండా ఉంటుంది. అదే బెనిఫిట్ అండి. అలా స్టిచ్ చేశాక అలా నాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే స్ట్రైట్ పీస్ అయితే తిరుగుతుంది అతికేసాక. ఇది క్రాస్గా ఉంది కాబట్టి, వంపులుగా ఉంది కాబట్టి తిరగడానికి నాట్లు పెట్టుకోవాలండి కత్తిరితోటి. పెట్టుకున్నాక అలా అడ్జస్ట్ చేయాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఇన్విజిబుల్గా. తర్వాత నీట్గా అడ్జస్ట్ చేసుకుని అలా అటాచ్ చేసేసుకోవాలండి లైనింగ్ని. బొటిక్లో అయినా టైలరింగ్ షాప్స్లో అయినా ఇలా నీట్గా ఫినిషింగ్ ఇస్తారు కాబట్టి చాలామంది కస్టమర్స్ ప్రత్యేకించి ఫినిషింగ్కి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు అటువైపు అట్రాక్ట్ అవుతారండి. మనం కూడా అలా చేయగలము. అక్కడ కుట్టేది కూడా మనుషులేనండి, మనలాంటి వాళ్ళే. కాకపోతే కొంచెం జాగ్రత్తగా కుడతారు వాళ్ళు, మనం కూడా అలా కుట్టచ్చు. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ని ఇలా రెడీ చేసుకున్నాక బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా పెట్టుకుని హెచ్చు తగ్గులు ఉంటే కింద కట్ చేసుకోవడానికండి. అలా పెట్టుకున్నాక ఫ్రంట్ కూడా పైపింగ్ వేస్తే బాగుంటుందండి వర్క్ బ్లౌజెస్కి అండ్ కాస్ట్లీ బ్లౌజెస్కి. అలా ఇన్విజిబుల్గా వేసేసాను చూడండి. స్టిచ్చింగ్కి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు 10 రూపాయలు ఎక్స్ట్రా అడిగినా ఇస్తారండి. అలాంటి వాళ్ళకి వేయచ్చు, అందరికీ వేయమని నేను చెప్పను. ఎందుకంటే మనం కొంచెం అడిషనల్గా కష్టపడుతున్నాము, ఎక్స్ట్రా టైం అంటే దానికి తగ్గ అమౌంట్ వస్తేనే కదండి. తర్వాత చూడండి, ఒకవైపు మిడిల్ డాట్ వేస్తాను, ఇంకోవైపు మార్క్ చేసుకుని రెండు వైపులా ఈక్వల్గా మార్క్ చేసుకుని వేస్తానండి నేను, తేడా రాకుండా ఉండడం కోసం. ఆ తర్వాత రెండు పార్ట్స్ ఈక్వల్గా ఉన్నాయో లేవో చూసుకోవాలండి. ఈ వర్క్ బ్లౌజ్ని కటింగ్ బ్లౌజ్ లాగా క్రాస్గా చేశారు వర్క్, కానీ మనం ప్రిన్సెస్ కట్ కుడుతున్నాం కాబట్టి ఫ్రంట్ నెక్ పార్ట్ని అలా నీట్గా కట్ చేసేసి ఇలా పైపింగ్ వేసానండి రౌండ్గా. అలా నీట్గా పైపింగ్ వేసుకున్న తర్వాత రౌండ్గా ఉంది కాబట్టి దానికి నాట్లు పెట్టుకున్నాము ఫ్రీగా తిరగడం కోసం. అలా నాట్లు పెట్టేసుకున్న తర్వాత అలా పైకుట్టు వేసుకోవాలి. గోల్డ్ ఎందుకు వేసానంటే వర్క్లో ఎక్కువగా గోల్డ్ ఉందండి. దీనికి ప్రీవియస్ బ్లౌజ్కి అయితే గ్రీన్ కలర్ ఉంటే గ్రీన్ కలర్ వేసాను. ఆ తర్వాత ఇలా రైట్ సైడే కదండి వర్క్ వస్తుంది బ్లౌజ్కి, అలా పెట్టి బ్యాక్ సైడ్కి పెట్టి అడుగు వైపుకి ఇలా స్టిచ్ చేసేసుకోవాలి జాగ్రత్తగా. స్టిచ్ చేసుకున్న తర్వాత రెండోసారి కూడా స్టిచ్ వేసేసి నాట్లు పెట్టుకోవాలండి. అలా కత్తిరితో పెట్టుకున్న తర్వాత పై కుట్టు వేసేసి ఈ విధంగా తిప్పి కుట్టాలి. కుట్టిన తర్వాత పై కుట్టు అలా వేసేయాలండి. వేసేసి ఇటువైపు కూడా ప్రిన్సెస్ కటింగ్లో స్టిచ్చింగ్లో చాలా రకాల మెథడ్స్ ఉన్నాయండి. కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా రాబోయే వీడియోస్లో అవన్నీ చెప్పుకుందాము. Thank you so much for watching my video.